ఊపిరితిత్తులు సీజనల్ వ్యాధులపై ఆదివారం అరండలపేటలోని అవగాహన సంస్థ కార్యాలయంలో అవగాహన సదస్సు జరిగింది కిమ్స్ శిఖరా హాస్పిటల్ ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ డాక్టర్ శ్రీదేవి ఈ కార్యక్రమంలో పాల్గొని అవగాహన కల్పించారు దగ్గు ఆయాసం ఉబ్బసం పిల్లికూతలు క్షయ నిమ్ము గురుక అలర్జీ నిద్రలేని సమస్యలతో పాటు ఊపిరితిత్తుల క్యాన్సర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆధునిక వైద్య పద్ధతులని వివరించారు ఇందులో భాగంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ ప్రత్యేకతలు మల్టీ స్పెషాలిటీ వైద్య బృందం అందిస్తున్న సేవలను అందరికీ తెలియజేశారు దాని తప్పటి ఏమన్నా ట్రీట్మెంట్స్ దాని వ్యాక్సినేషన్ కోసం ఒక్కొక్క దాని కోసం చెప్తారు అన్నిట్ల ఫస్ట్ మన అందరికి కామన్ గా తెలిసేది ఏంటి అంటే ఆస్మ దీన్నే తెలుగులో ఉపసం అని అంటారు అయితే అందరూ కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు మనకు కామన్ గా చెప్తారు డాక్టర్ గారు నాకు ఆయాసం ఉందండి ఉపసం ఉందండి అంటారు కానీ వాళ్ళు డీప్ గా అన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాళ్ళకి ఉపసం ఒక ఉపసమే కాదు అన్ని ఆయాసాలు ఉపసం అనుకోవడం సరితే కాదు ఉపసం అనేది ఏంటంటే మెయిన్గా ఎలర్జీ వల్ల చలికాలంలోనూ వస్తూ ఉంటారు ఇది మెయిన్గా ఎవరిలో చూస్తామంటే చిన్న పిల్లల్లోనూ పెద్ద వయసు వాళ్ళు యాభై సంవత్సరాల పైబడిన వాళ్ళలోనూ చూస్తూ ఉంటారు ఈ ఉపసం ఏంటంటే ఎప్పుడైతే మనకి ఎలర్జీ కానీ డస్ట్ కానీ లేకపోతే ఏమైనా చల్లగాలి కానీ మన లోపలికి వెళ్ళినప్పుడు ఊపిరితిత్తులు లోపలికి సన్నగా అయిపోయి మనకు గద్దులు ఎలా వస్తాయో ఊపిరితిత్తుల్లో కూడా అలానే అయ్యి ఛాతీ బిగబడినట్టు అనిపించడం లోపల ఉన్న డస్ట్ బయటికి రాక అదే దగ్గు కళ్ళ కింద బయటికి రావడం చిన్నగా పిల్లి కూదరు దాన్ని బీజ్ అంటారు అలా రావడం అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం అయితే దీని కారణాలు అసలు ఎందుకు చిన్నపిల్లల్లోనే వస్తుంది లేకపోతే ఎందుకు వర్షాకాలం చలికాలంలోనే వస్తూ ఉంటాయి చిన్నపిల్లలు లే లేకపోతే పెద్దవాళ్ళు ఇద్దరు వాళ్ళ హెల్త్ స్టేటస్ ఒకలానే ఉంటది నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఏంటి ఈజీగా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ రావడం చాలా ఎక్కువ శాతంలో చూస్తూ ఉంటాం ఇవి అయితే ఈ చలికాలంలోనే ఎందుకు వస్తుంది ఏంటంటే ఈ చలికాలంలో ఎప్పుడూ చెప్పేది చలికాలంలో ఈ చల్లగాలు అనేది తేమ శాతం వాటర్ పర్సంటేజ్ శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది ఇప్పుడు మనకి ఎప్పుడైతే వాటర్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుందో మన చర్మం కూడా పొడి బాగిన అయిపోయినట్టు మనం చూస్తాం సేమ్ అలాగే ఊపిరితిత్తుల్లో కూడా మనకు అలానే అవుతుంది ఎప్పుడైతే లోపల గ్లామ్ శాతం ఎక్కువ ఉంటుందో అక్కడ ఉన్న బ్యాక్టీరియా అనేది బయటకు రావడానికి అంత సులువుగా ఉంటది సో దానివల్ల ఏంటంటే అక్కడే కఫం పట్టేసి అక్కడే ఎలర్జీ అవన్నీ వెళ్ళిపోయి అక్కడి నుండి ఆయాసం అవన్నీ మొదలవుతూ ఉంటాయి నెక్స్ట్ దీని మెయిన్ కారణం ఏంటంటే ఓపిక వచ్చిన వాళ్ళు కంపల్సరీ అడుగుతాం ఈ ఉపసం ఉన్న వాళ్ళు నీ అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ లేకపోతే మీ నాయనమ్మ తాతయ్య గారి వాళ్ళు ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా ఉందా అమ్మా అని అడుగుతాం కంపల్సరీ ఆస్తమా ఉబ్బసం అనేది ఏంటంటే వంశ వచ్చేది దీంతో పాటు ఎలర్జీ వల్ల వస్తూ ఉంటారు మనం ఏమనుకుంటాం చిన్నగా చిన్న డస్ట్ తగిలినా సరే తుమ్ములు వస్తున్నాయి లేకపోతే కళ్ళ మట్టి నీరు కాలుతున్నాయి ఒళ్ళందరూ దద్దుర్లు వస్తున్నాయి అని చిన్నగా మెడికల్ షాప్ కి వెళ్లి టాబ్లెట్ తెచ్చుకొని వేసేసుకుంటాం అది కాస్త మనం అలా అశ్రద్ధ చేసే కొద్ది ఇది కాస్త ఉపసం లోకి నెట్టేస్తాం ఇది ఇంత ఇంపార్టెంట్ గా చెప్తున్నాను అంటే మనకి ఇప్పుడు ఉపసం అనేది వచ్చింది అంటే గత పది సంవత్సరాలు లేకపోతే పదిహేను సంవత్సరాల నుండి స్టార్ట్ అయ్యే ఉంటుంది ఇలా చిన్నగా ఎలర్జీ కింద మొదలయ్యి అది కాస్త ఊపిరిత్తుల మీద చూపిస్తుంది ఇనిషియల్ గా అది చిన్న చేతికి ర్యాషెస్ లా రావడం ఉంటుంది ర్యాషెస్ లా స్టార్ట్ అయ్యి తర్వాత చిన్నగా తుమ్ములు రావడం మట్టి నీళ్ళు రావడం కింద మొదలయ్యి తర్వాత అది తప్పు ఆయసులోకి తేస్తుంది ఇంకొకటి మెయిన్ కారణం దీనికి ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ స్మోకింగ్